ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఈ గ్రామ సర్పంచి ఎన్నికల్లో ఎలిగేడు గ్రామానికి చెందిన కవ్వంపల్లి దుర్గయ్య ప్రజలకు సేవ చేస్తానని ప్రజలకు ఆరు రకాల హామీలు ఇస్తున్నారు. కవ్వంపల్లి దుర్గయ్య మీడియాతో మాట్లాడుతూ, నేను ఎలిగేడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేశాను. ఎలిగేడు గ్రామ ప్రజలందరూ, ప్రజా ప్రతినిధులందరూ, మాజీ ప్రజా ప్రతినిధులందరూ, పెద్దలు నన్ను నన్ను ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తాను. నేను ప్రజలకు హామీలు ఇస్తున్నాను. హామీలు ఇస్తూ బాండ్ పేపర్ కూడా వ్రాసి ఇస్తున్నాను. నేను ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ప్రత్యేకంగా బాండు రాసి మీ ముందు ఉంచుతున్నాను.
నా పేరు కవ్వంపల్లి దుర్గయ్య. నేను ఎలిగేడు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను సర్పంచ్గా మీరు నా మీద దయ ఉంచి సర్పంచ్గా గెలిపించినట్టు అయితే నేను ఎలిగేడు గ్రామ ప్రజలకు అభివృద్ధి బాటలో ఉంటాను. ప్రతి గ్రామ ప్రజలకు నేను అందుబాటులో ఉండి ప్రజలందరికీ ఏ సమస్య వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా నేను మీ అందుబాటులో ఉండి నేను గ్రామ పంచాయతీల్లో పరిష్కారం చేసి నేను మీకు వెన్నంటుండి మీ బాధలు ఇక్కడనే తొలగిస్తానని మీకు నేను అండగా ఉంటానని చెప్తా ఉన్నాను. మీ అందరి కోసం అభివృద్ధి పనులు చేస్తానని నేను ఒక ఆరు హామీలు మన ఎలిగేడు గ్రామ ప్రజలందరికీ నేను నా ప్రమాణంగా నేను మీకు చెప్తా ఉన్నాను. నేను ఇంతకు ముందు ఎలిగేడు గ్రామ పోచమ్మ గుడి దగ్గర మెయిన్ రోడ్డు నుండి పోచమ్మ గుడి వరకు రోడ్డు పోసి రోడ్డు పోయించినాను, మరియు కమాను కట్టించినాను, మరి పోచమ్మ గుడికి తలుపు గేటు పెట్టించినాను. ప్రజలకు నేను మీకు ఇచ్చే హామీలు, ఒకటవది, నల్ల బిల్లు కట్టనం అవసరం లేదు, ఉచితంగా నల్ల కలెక్షన్లు పెట్టిస్తాను ప్రజలందరికీ. రెండవది, ఇంటి పన్ను ఐదు సంవత్సరాల వరకు ఉచితంగా మీరు కట్టనవసరము లేదు, అది గ్రామ పంచాయతీ పరిధిలో నేనే కట్టిస్తానని ఒప్పుకుంటున్నాను. మూడవది, ఆరోగ్యపరంగా ఉండటానికి అన్నలకు తమ్ములకు శివాలయం దగ్గర ఓపెన్ జిమ్ము పెట్టిస్తానని హామీస్తున్నాను. నాలుగవది, ప్రతి నిరుపేద కుటుంబములో ఆడబిడ్డ పుట్టిన వెంటనే తల్లి బిడ్డ పేరు మీద ఐదు వేల పదహారు రూపాయలు బ్యాంకు డిపాజిట్ చేసి మీకు బాండ్ ఇస్తానని చెప్తా ఉన్నాను. నా ఐదవది, గ్రామ పంచాయతీ పరిధిలో ఉచిత మినరల్ వాటర్ ప్లాంటు ఏర్పాటు చేస్తానని హామీస్తున్నాను. ఆరవది హామీ, ప్రతి నిరుపేద కుటుంబానికి చనిపోయిన వారికి దాన సంస్కారములకు ఐదు వేల రూపాయలు ఖర్చులకు ఇస్తానని నేను ప్రమాణం చేస్తా ఉన్నాను. ఇదే విధంగా నేను సర్పంచ్ గెలిచినాక మీకు చెప్ప చెప్పిన హామీలను, నేను ఇచ్చిన హామీలను నేను మాట తప్పకుండా మాట తప్పకుండా నన్ను సర్పంచ్ గెలిచిన పదవి నేను మీకు చేయలేకపోతే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి నన్ను ఇచ్చిన హామీ ప్రకారం బాండు పేపర్లో నేను రాసి మీకు గ్రామ ప్రజలకు ఇస్తున్నాను. బాండు పేపర్ మీద నా రాతపూర్వకంగా రాసి ఎలిగేడు గ్రామ ప్రజలకు నేను అప్పగిస్తున్నాను. నేను ఈ హామీలు చెయ్యని ఎడల మీరందరూ నా సర్పంచ్ పదవికి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి నా పదవి సర్పంచ్ పదవి కూడా విడ విడగొట్టిన సమయం అధికారం మీకే ఇస్తున్నాను. దయ ఉంచి నన్ను సర్పంచ్గా గెలిపించి నాకు ఆశీర్వాదించాలని నేను ఎలిగేడు గ్రామ ప్రజలందరినీ నా తల వంచి శిరస్సు వంచి మీ పాదాభి నమస్కారాలు చేస్తున్నాను. ప్రజలు డబ్బులకు కానీ మద్యానికి కానీ లొంగకుండా లోబాడి ఉండకుండా మీ బాటలో అభివృద్ధి చేస్తానన్న క్యాన్ అభ్యర్థికే నన్ను సర్పంచ్గా గెలిపించి ఆశీర్వదించాలని నేను కోరుతూ, మరి అభివృద్ధి కావాలన్నా మనకు డబ్బులు డబ్బులు ఇచ్చి ఓట్లేసి గెలిపించుకొని మమ్మల్ని మన గ్రామ పంచాయతీని డొమ్మగొట్టి సంపాదించుకోవడానికి కావాలన్నా అది దయచేసి మీరు ప్రజలు ఆలోచించాలి. నేను మీ బాటలో ఉంటా, మీ వెన్నంటూ ఉంటా, మీకు ఆపతత్తే మీకు పాలల తోడైనట్టు ఉంటానని నేను ప్రమాణ పూర్తిగా మీకు నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను.